గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులైన యోగాభ్యాస మిత్రులారా, అందరికీ శుభం కలగాలి అని కోరుకుంటున్నాను. యోగాభ్యాసం చేయడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం. ఎందుకని అంటే మనకు సాధారణంగా ఆపద కాలం కలిగినప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటాం. అలాగే ఏవైనా కష్టాలు కలిగినప్పుడు బంధువుల్ని, స్నేహితుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం, వాళ్ళు ఏమైనా మనకి సహాయపడతారేమో అని. అలాగే జబ్బులు వచ్చినప్పుడు డాక్టర్లని, యోగాచార్యుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం వైద్యం కోసం. కానీ ఆపద కలిగినప్పుడు మాత్రమే మనం దైవాన్ని కానీ, బంధువులను కానీ, మిత్రులను కానీ, రోగాలు కలిగినప్పుడు మాత్రమే వైద్యులను కానీ యోగాచార్యులను కానీ గుర్తు తెచ్చుకోవడం కంటే యోగా లాంటి విద్యలని మన నిత్య జీవితంలో భాగం చేసుకోవటం ఎంతో అవసరం. ఇవి ఎప్పుడైతే నిత్య జీవితంలో భాగంగా మారిపోతాయో అప్పుడు మన జీవన విధానం, ఆలోచించే విధానం అన్నీ కూడా చక్కబడి ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవితం మనకి లభిస్తుంది. ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవన విధానం వల్ల దీర్ఘాయుష్షు, తృప్తి, ప్రశాంతత మనకి జీవితంలో అంతర్భాగంగా మారిపోతాయి. మనం చూస్తూ ఉంటాం, ప్రపంచంలో చాలా మంది ప్రజలు ధనం ఉన్నప్పటికీ, బంధుమిత్రులు ఉన్నప్పటికీ, పలుకుబడి ఉన్నప్పటికీ చాలా అశాంతితో, ఆందోళనతో జీవిస్తూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనం దేన్ని విశ్వసించాలి, దేనికి దగ్గరవ్వాలి అనేది మనకి తెలియకపోవటం వల్లనే. మనం అనుకుంటాం అన్నీ డబ్బు ద్వారా సమకూరుతాయి అనుకుంటాం, కానీ అన్నీ డబ్బు ద్వారా సమకూరవు. ఏ వస్తువు అయినా డబ్బుతో కొనుక్కోవచ్చు, కానీ ప్రశాంతతను, ఆత్మతృప్తిని డబ్బుతో మనం కొనలేము. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఈ ఆత్మతృప్తి, ప్రశాంతత అనేది మానవుడికి ఏ విధంగా వస్తుంది అనేది ఆలోచన చేస్తాం. ఏదైనా సరే తప్పికి కలిగినప్పుడు బావిని తవ్వుకునేటటువంటి పద్ధతి మంచిది కాదు. మనకి జీవితంలో దాహం తీరడానికి నీళ్లు కావాలి కాబట్టి నీటిని మనం అందుబాటులో ఉంచుకోవాలి తప్ప అవసరం ఏర్పడ్డప్పుడు మాత్రమే దాన్ని అన్వేషించే పద్ధతిని పెట్టుకోకూడదు. ఒకసారి గాంధీ మహాత్ముడు ఓడలో దక్షిణాఫ్రికాకి వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్న సమయంలో ఆ నౌక సాంకేతిక సమస్యలు తలెత్తి సముద్రంలో బాగా ఊగడం జరిగింది. అప్పుడు చాలా మంది భయపడిపోయారు. అప్పటిదాకా ఎవరి ఆనందంలో వాళ్ళు ఉన్నారు నౌకలో. కొందరు వ్యసనంతో పేకాట ఆడుకుంటున్నారు, కొందరు ధనాన్ని వ్యాపారాల గురించి మాట్లాడుకుంటున్నారు, కొందరు కుటుంబాన్ని పిల్లల యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నారు, కొందరు విలాసంతో జీవిస్తున్నారు. కానీ ఎప్పుడైతే నౌకకు సాంకేతిక సమస్య తలెత్తి ఊగడం మొదలుపెట్టిందో అప్పుడు అందరూ కూడా భయపడిపోయి అందరూ దైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టారు. వాళ్ళు వాళ్ళు నమ్మిన దైవాన్ని మతానికి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరూ ప్రార్థనలు చేయటం మొదలుపెట్టారు. అయితే కొద్దిసేపటి తర్వాత ఆ సాంకేతిక సమస్య పరిష్కరింపబడి నౌక స్థిరంగా ప్రయాణం చేయటం మొదలుపెట్టాక మళ్ళీ దైవాన్ని విస్మరించి ఎవరి వినోదంలో, ఎవరి విందులలో, ఎవరి విలాసాల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే గాంధీ మహాత్ముడు ఇదంతా చూసి తన దినచర్యలో రాసుకున్నారు. మనిషికి అవసరం ఏర్పడ్డప్పుడు, భయం ఏర్పడ్డప్పుడు దైవాన్ని స్మరిస్తున్నాడే తప్ప దినచర్యలో భాగంగా దైవాన్ని విశ్వసించి ఆరాధించే విధానాన్ని కోల్పోయాడు. ఎప్పుడైనా సరే మనిషి యొక్క మనస్సు అలాగే ఉంటుంది. ఏదైతే మనకు అవసరమో అప్పుడు మాత్రమే దానికి సమీపించి అవసరం తీరగానే దానికి దూరంగా పోతూ ఉంటాం. యోగాభ్యాసం అట్లాంటిది కాదు. యోగాభ్యాసం ఎట్లాంటిది అంటే మన నిత్య జీవితంలో నీరు, ఆహారం, నిద్ర అనేవి ఎంత అవసరమో యోగాభ్యాసం కూడా అంతే అవసరం. ప్రతి ఉదయం కాల్యకృత్యాలు తీర్చుకున్న తర్వాత చక్కగా యోగాభ్యాసం చేయటం ద్వారా మనిషి శారీరకమైన ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, ఆత్మానందాన్ని పొందగలుగుతాడు. అయితే మనం ప్రపంచంలో చూస్తూ ఉంటాం, కొన్ని రకాల జబ్బులు వచ్చినప్పుడు, అలాగే శరీరం స్థూలంగా మారినప్పుడు, అలాగే ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఏదైనా ప్రోత్సాహకాన్ని, పోటీలను, బహుమతులను ఇచ్చినప్పుడు మాత్రమే యోగం వైపు ప్రజలు మళ్ళుతూ ఉంటారు. ఇది ఒక రకంగా యోగాన్ని సమాజానికి పరిచయం చేసే ప్రయత్నమే తప్ప అంతిమ లక్ష్యం కాలేదు. ఏది అంతిమ లక్ష్యం కాగలుగుతుంది అంటే, ఒక సద్గురువు తన యొక్క గురువు మార్గంలో ప్రయాణిస్తూ శిష్యులను ఆధ్యాత్మిక యోగ సాధన ప్రయాణంలోకి ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే అది తన లక్ష్యాన్ని చేరుకోగలుగుతుంది. యోగాభ్యాసులు కొన్ని మౌలికమైన విషయాలని మనసులో పెట్టుకుని యోగాభ్యాసం చేసినప్పుడు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఈ సందర్భంలో చాణక్యుడు చెప్పిన ఒక మంచి మాటని స్మరించుదాం. కాలః పచతి భూతాని కాలం సంహరతే ప్రజాః కాలః సుప్తేషు జాగ్రత్తి కాలో హి దురతిక్రమః. కాలం చాలా విలువైనది. యోగాభ్యాసం చేస్తూ కాలాన్ని గనక మనం సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. లేకుంటే కాలాన్ని మనం అతిక్రమించలేము అని చాణక్యుడు చెప్పాడు. యథార్థానికి అందరి జీవితాల్లోనూ ఇది జరుగుతూనే ఉంటుంది. బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం అనే నాలుగు వయసుతో వచ్చే దశలు ఉంటాయి. ఈ దశలను ఎవ్వరూ
నా అదృష్టం. ఇది ఒక వేంకటేశ్వరయోగిగురూజీ గారి శిక్షణలో మాత్రమే సాధ్యపడేటువంటి విషయం.
దీన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్క విషయమే నేను చెప్పడానికి వచ్చాను, ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి యోగం ఇది. దీన్ని మనం ఈ కొద్ది మందియే కాదు, ఇది ఇంకా ఎంతో మందికి తెలియజెప్పి తీసుకొచ్చి వాళ్ళ జీవన విధానాన్ని పెంచుకొని ఆరోగ్యకరంగా బతకడానికి కావాల్సినటువంటి మార్గం ఇది తప్పితే ప్రపంచంలో ఏది లేదనేది నిన్నే మనం గుర్తించాము, ప్రజలంతా గుర్తించారు. దీనిలో ఈ ఒక్క మాట చెప్పడం కోసం నేను వచ్చాను. నేను ముప్పై ఐదు సంవత్సరాలు అయింది షుగర్, ఇప్పటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవాలనేటువంటి ధ్యేయంతో వెంకటేశ్వర గురూజీ గారిని ఎప్పుడు కూడా మర్చిపోకుండా, అట్లాగే ఇవాళ నాకు అంతటి స్థాయిలో నాకు కనిపించిన మన గురువు గారు శ్రీనివాసరావు గారు, సదాశక్తి యోగి గారు నిజంగా శక్తివంతులు. ఇది మంగళగిరి ప్రజల అదృష్టం అని కూడా నేను ముఖ్యంగా చెప్పగలను. తెలుసుకోవాలి ఎంత అవగాహన అండి, ఎంత అవగాహన అండి. చెబితే టైం చాలదు, చెప్పకూడదు ఇప్పుడు ముగింపు కాబట్టి. సంతోషం, అందరికీ నమస్కారాలు.
ఈ జాయింట్ ఇది అరిగిపోయింది నాకు.
వదిలేండి మీరు.
ఇప్పుడు
ఆ.
మైక్ అంటే వదిలేయండి.
ఇప్పుడు నాకు అరిగిపోయింది. నాకు వాకింగ్ అనేది బ్రేక్ పడిపోయింది. ఇక ఏం చేద్దామా ఎలాగా అంటే ఇక ఐడియల్గా కూర్చోలేము, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎంతో కొంత శ్రమ, ఏం చేద్దాం అనుకుంటే భగవంతుడు నా గురించే ఇక్కడ శిబిరం ఏర్పాటు చేశాడు. కేవలం నా గురించి. ఎందు ఎందుకంటే ఇక్కడ మా ఇల్లు చాలా అదే ఇక్కడ దూరం ప్లేస్ అయితే నేను వెళ్ళేవాడిని కాదు వెళ్ళేవాడిని కాదు ఏదో ఇంట్లో
చాలా వాస్తు ఇక్కడే
ఎదురు సందులో
ఎదురు సందులో ఇల్లు.
కూర్చొని కాళ్ళు చేతులు కొద్దిగా ఊపేవాడిని.
బాగానే ఉంది. ఆ.
నా గురించి ఏర్పాటు చేశారు. దాని ఫలితం కొద్దిగా నేను పొందుతున్నా ప్రయోజనం ఏంటంటే నాకు చెమట వస్తుంది. వాకింగ్ అప్పుడు నాకు చెమట వచ్చేది, అదే చెమట అంత కాకపోయినా కొంత వస్తుంది నాకు. రెండోది, అంతకుముందు నేను కొన్ని ఆసనాలు మన వార్తాపత్రికల్లో తర్వాత కొంతమంది చూశాను. అయితే ఇక్కడ నాకు క్రమ పద్ధతి అనేది తెలిసింది. తర్వాత సూక్ష్మంగా కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ స్థూలంగా ఇది చాలా గొప్ప ఇదే. ఇంకా నేను చెప్తా ఉంటే అర్థాలు. అందరికీ శుభాశీస్సులు, నమస్కారం అందరికీ.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం మంగళగిరి శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యోగ శిక్షణా శిబిరం చాలా వైభవంగా జరిగింది. ఈ శిక్షణా శిబిరాన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవాల కాలంలో నిర్వహించడం కూడా ఒక విశేషం. శ్రీ యథాశక్తి యోగి గురూజీ ఉప ప్రధాన యోగాచార్యులుగా బాధ్యతలు నిర్వహిస్తూ, బోధకాచార్యులుగా శిబిరాన్ని కూడా నిర్వహిస్తూ శిష్యులను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉన్నారు. శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారు విజయవంతంగా ఈ శిబిరాన్ని పూర్తి చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వారిలో కొన్ని విశిష్ట లక్షణాలు ఉన్నాయి. ఏకకాలంలో బహుకార్యాలను నిర్వర్తించగలిగే సామర్థ్యం అందులో ఒకటి.
అలసిపోకుండా పనిచేయగలిగే లక్షణం రెండవది. ఎంత పని చేస్తూ ఉన్నప్పటికీ అసహనానికి గురి కాకుండా ఉండడం మూడవది. ఇవన్నిటికీ తోడుగా గురువు పట్ల, యోగం పట్ల ఆత్మీయమైన అంకిత భావాన్ని ఎప్పుడూ కలిగి ఉండడం నాలుగవది. అందుచేత ఈ విశిష్ట లక్షణాలన్నీ ఉండడం వల్ల యథాశక్తి యోగి గురువు గారు మన సంస్థకి, నాకు అత్యంత ఆత్మీయులుగా మారటం జరిగింది. నేను కూడా అనవసరమైన విషయాలు, సుదూర ప్రాంత ప్రయాణాలని తగ్గించి సాధ్యమైనంత వరకు వారు యోగం మీద, అలాగే వ్యక్తిగతమైనటువంటి కార్యాల మీద దృష్టి సారించే విధంగా ప్రణాళికను చేస్తూ వస్తున్నాను. శ్రీ యథాశక్తి యోగి గారు గురువులను తయారు చేయటంలో కూడా శ్రద్ధ తీసుకున్నారు. లోకనాథ యోగి గురువు గారిని సిద్ధపరిచారు. అలాగే కార్యవర్గాన్ని పటిష్టపరిచి ఎప్పటికప్పుడు మన యోగా కేంద్ర కార్యక్రమాలు సజావుగా సాగడానికి కావలసిన చక్కటి కార్యవర్గాన్ని కూడా వారు రూపకల్పన చేశారు. అంతేకాకుండా మన యోగా కేంద్రానికి పునాదులుగా నిలిచినటువంటి మాతాజీలు, వారి యొక్క సేవ చాలా అమూల్యమైంది. మాతాజీలను కూడా వారు ఎప్పటికప్పుడు గౌరవిస్తూ వారి యొక్క సూచనలను, సలహాలను, సహకారాన్ని స్వీకరిస్తూ అడుగులు ముందుకు వేయటం చాలా ఆనందప్రదం. అట్లాగే దశాబ్దాల నుండి నాకు అత్యంత సన్నిహితంగా ఉండి మంగళగిరిలో ఈ యోగం కొనసాగటంలో శ్రీ రత్నగర్భయోగి గారు, శ్రీ సుధీంద్ర యోగి గారు, ఇంకా కొందరు పెద్దలు ఎంతో సహకారాన్ని అందించారు. ఇటీవల కాలంలో నేను మా కార్యాలయం ప్రధాన కేంద్రంలో పని ఉండి మంగళగిరిలో ఉన్న సందర్భంలో శ్రీ సుధీంద్ర యోగి గారు స్వయంగా వచ్చి వారు కొత్తగా కొనుక్కున్నటువంటి వాహనాన్ని కూడా మా ఇంటి దగ్గర పెట్టి, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా దీన్ని ఉపయోగించండి, మీరు పట్టణంలో ఉన్నన్నాళ్ళు ఇది మీ వాహనంగా భావించండి అని చెప్పి నాకు ఎంతో ఆనందాన్ని కలిగించారు. యథార్థానికి ఎవరి నుండి వస్తువులను స్వీకరించడం కానీ, వ్యక్తిగత కార్యాలకి సహాయాన్ని పొందటం కానీ నాకు అలవాటులో లేనటువంటి విషయం. అయినప్పటికీ దశాబ్దాల తరబడి ఉన్న ఆత్మీయ బంధం వల్ల శ్రీ సుధీంద్ర గారి యొక్క ఈ మంచి సంకల్పం, వారి యొక్క సద్భావన చాలా ఆనందాన్ని కలిగించింది. అందువల్ల యోగం అనేది వ్యాపార సంబంధాలను పెంచేది, పరిచయాలను పెంచేది, ఆ రకమైనటువంటి విధానంలో సాగకుండా ఆత్మీయ సంబంధాలను పెంచేదిగా మారితే అది చాలా గొప్పదిగా నేనైతే భావిస్తాను. శ్రీ యథాశక్తి యోగి గురువు గారు మార్కెట్ యార్డ్లో కూడా మన యోగం నడవటంలో చాలా కృషి చేశారు. ఇక అంతర్జాతీయ యోగా దినోత్సవాలలో మన యోగా కేంద్ర సభ్యులు ఎప్పటికప్పుడు ప్రభుత్వ సూచనల మేరకు ఎక్కడ అవసరమైతే అక్కడ సేవలు కూడా అందించారు. దాన్ని కూడా విజయవంతం చేశారు. ఈ రకంగా మన మంగళగిరి శాఖ ఆచార్యులు, కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు, శ్రేయోభిలాషులు, అభిమానులు చేసినటువంటి కృషి చాలా గొప్పది. అందరికీ కూడా పరమేశ్వరానుగ్రహం సదా లభించాలి అని మండపాలు ఇచ్చిన దాతలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ గురు పరంపర యొక్క అనుగ్రహం అందరికీ లభించాలని కోరుతూ వేద ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయుష్వంతః పురుషః ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలవేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.